ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై.
చలో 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 దేశం కోసం నా ధర్మం కోసం ఎదురొస్తే ఎవడిదైనా ప్రాణం తీస్తాం. ఇది హిందూ దేశం, జై హిందే నినదం, వందే మాతర గీతం పాడకుంటే తంతం. దేశం కోసం నా ధర్మం కోసం ఎదురొస్తే ఎవడిదైనా ప్రాణం తీస్తాం. ఇది హిందూ దేశం.
బోలో చత్రపతి శివాజీ మహారాజ్ కి, బోలో చత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ, జై భవానీ.
వీర శివాజీ.
అందరు చేతులు చెప్తాం, జై భవానీ.
వీర శివాజీ.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ మదనపల్లి శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ, చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా చత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. అనేక మంది యువతి యువకులు ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఆదర్శమూర్తి చత్రపతి శివాజీ. చత్రపతి శివాజీ జన్మ సమయంలో విధర్మీయులు ఈ దేశాన్ని రకరకాలుగా ఏదైతే మనం పవిత్రంగా భావించేటటువంటి గోమాతలపైన, మనం పవిత్రంగా భావించేటటువంటి దేవాలయాలపైన, మనం పవిత్రంగా భావించేటటువంటి స్త్రీ పైన అనేక రకాలుగా వాళ్ళ అవమానాలు చేస్తూ ఉంటే, అటువంటి సమయంలో ఉద్భవించినటువంటి ఒక హిందూ ధర్మ రక్షకుడు చత్రపతి శివాజీ. ఆ యొక్క జయంతి సందర్భంగా ఈ రోజు మనందరం కలవడం చాలా సంతోషం. చత్రపతి శివాజీ 1635వ సంవత్సరంలో జన్మించి 1680 సంవత్సరంలో రాయగఢ్లో మరణించేంత వరకు కూడా తన యొక్క 12-13 సంవత్సరాల నుండి తల్లి జిజియాబాయి ఇచ్చినటువంటి ఏదైతే సంస్కారం ఉందో, ఏదైతే నువ్వు కేవలం జిజియామాత కొడుకుగా కాదురా, ఈ యొక్క భరతమాత కొడుకుగా నువ్వు పుట్టావు కాబట్టి ఈ భరతమాతకు జరుగుతున్నటువంటి అవమానాలు ఏవైతే ఉన్నాయో, ఈ సనాతనం జరుగుతున్నటువంటి ఏవైతే దాడులు ఉన్నాయో వాటిని రక్షించడం కోసం నువ్వు ఉద్భవించావని చిన్నప్పటి నుండి చెప్పినటువంటి కారణంగా ఆ యొక్క మహానుభావుడు ఒక వీరుడిగా తయారయ్యాడు. తన యొక్క 15వ ఏటలోనే ఒక తోరణ దుర్గాన్ని కేవలం తనతో ఆడుకునేటటువంటి పిల్లలతో, అప్పుడు తను ఉండేటటువంటి రాజులు కావచ్చు, సైనికాధ్యక్షులు కావచ్చు, సైనికులు కావచ్చు, అందరూ కూడా ఔరంగజేబు యొక్క తన యొక్క భయభ్రాంతులతో గురి చేస్తుంటే, ఈ యొక్క విధర్మీయుడి దగ్గర మా నాన్న పనిచేస్తున్నందుకు నేను కూడా అవమానిస్తున్నాను, మా నాన్నను సైతం ఏదైతే ఈ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి రాజ్యాన్ని నేను కూడా వ్యతిరేకిస్తున్నాను, ఈ రాజ్యాన్ని హిందూ రాజే పరిపాలించాలి అని చెప్పి అప్పటి నుండి ప్రారంభించినటువంటి తన 12-13 సంవత్సరాల్లో ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నావు. సైన్యం ఎవరు తయారు చేసుకున్నావు? ఒక అడవి పుత్రులు అనేటువంటి.
నా దేశంలో.
అంటే బాను వందే మాతరం. భారతదేశం అంటే భగవద్గీతని అర్థం. చెప్పినట్టు వినకుంటే చెప్పులిరగ చంపుతాము. పల్లెర్ల శేఖరన్న పంతం నెరవేర్చుతా. దేశం కోసం, నా ధర్మం కోసం, ఎదురొస్తే ఎవడిదైనా ప్రాణం తీస్తాం. ఇది హిందూ దేశం, జై హింద్.